హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో దశ అవతారాల్లో ఒకటైన Narasimha అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. ఎప్పుడో చాలా కాలం క్రితం సత్యయుగంలో ఒక మహాబలమైన రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు హిరణ్యకశిపుడు. అతను విష్ణువు భక్తుడు అయిన హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి అన్నయ్య. హిరణ్యాక్షుడు భూమాతని పాతాళానికి తీసుకెళ్లగా శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో వచ్చి అతన్ని సంహరించాడు. ఈ విషయం హిరణ్యకశిపుడికి భరించలేని అవమానంగా అనిపించింది. తన తమ్ముడు విష్ణువు చేత మరణించడం వల్ల హిరణ్యకశిపుడు కోపంతో రగిలిపోయాడు. విష్ణువుని ద్వేషించాలి, ఆయన భక్తులను కూడా నాశనం చేయాలి అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. హిరణ్యకశిపుడు అమరత్వం పొందాలని నిర్ణయించుకున్నాడు. దానికి ఆయన హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. వేల సంవత్సరాలు కఠినమైన ఉపవాసం, ఒక్క కాలిపై నిలబడి ధ్యానం చేస్తూ బ్రహ్మను సంతోషపరిచాడు. బ్రహ్మదేవుడు తపస్సుతో సంతోషించి అతను ముందు ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిప, నీకు ఏం కావాలి కోరుకో అని అడిగాడు. ప్రభు, నాకు మరణం ఎప్పుడూ రాకూడదు. ఏ ప్రాణి చేత కాదు, జంతువు చేత కాదు, దేవుడి చేత కాదు, ఇంట్లో గాని బయట గాని, పగలు గాని రాత్రి గాని, భూమిపై గాని ఆకాశంలో గాని నేను చనిపోకూడదు. ఏ ఆయుధం నన్ను చంపకూడదు అని వరం కోరాడు. బ్రహ్మదేవుడు ఈ వరం ఇచ్చాడు. కానీ నువ్వు అమరుడవు మాత్రం కాదు. కానీ ఈ నిబంధనలు నిజమవుతాయి అని చెప్పాడు. వరప్రభావంతో హిరణ్యకశిపుడు అపారమైన శక్తివంతుడయ్యాడు. దేవతలను జయించి స్వర్గాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. అన్ని లోకాల పాలకుడిగా మారి నన్నే దేవుడిగా పూజించాలి అని ఆజ్ఞాపించాడు. అందరూ అతని భయంతో అంగీకరించారు. కానీ ఒక చిన్న మినహాయింపు ఉంది. అదే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు. చిన్న వయసులోనే విష్ణుభక్తి కలిగిన బాలుడు. గురుకులంలో చదువుకునే సమయంలోనే ఓం నమో నారాయణాయ అనే మంత్రం జపించేవాడు. తన స్నేహితులకు కూడా విష్ణుభక్తి గురించి చెప్పేవాడు. హిరణ్యకశిపుడు తన కొడుకు ఇలా చేస్తున్నాడని తెలుసుకుని కోపంతో మండిపోయాడు. నీకు ఎవరు నేర్పారు అని అడిగితే ప్రహ్లాదుడు, ప్రభు, ఈ భక్తి మన హృదయంలో నుంచే వస్తుంది. విష్ణువు మన తండ్రి, మన రక్షకుడు అని చెప్పాడు. ప్రహ్లాదుని విష్ణువు భక్తి నుండి దూరం చేయడానికి హిరణ్యకశిపుడు అనేక సార్లు ప్రయత్నించాడు. విషపు పానీయము తాగించడం, ఏనుగులతో తొక్కించడం, అగ్నిలో వేయించడం, పాములతో కరిపించడం, ఇలా ఎంత చేసినా ప్రహ్లాదుడి భక్తి మాత్రం తగ్గలేదు. అతడు ఎప్పుడూ విష్ణువు ఎక్కడైనా ఉన్నాడు అని ధైర్యంగా చెప్పేవాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని అడిగాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు, ఈ స్తంభంలోనా అని అడిగాడు. ప్రహ్లాదుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు, అవును తండ్రి, ఆయన ఎక్కడైనా ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని చెప్పాడు. హిరణ్యకశిపుడు కోపంతో తన గదిలోని ఒక స్తంభాన్ని గుద్దాడు. ఆ స్తంభం నుండి ఒక భయంకరమైన గర్జన వినిపించింది. ఆ గర్జనతో భూమి కంపించింది, ఆకాశం కదిలింది. ఆ స్తంభం నుండి వెలువడినది నరసింహ అవతారమైన శ్రీ మహావిష్ణువు. శరీరంలో సగం మనిషి, సగం సింహం, కళ్ళలో అగ్నిజ్వాలలు, ముఖంలో సింహరూపం, గోర్లు ఉక్కు కత్తుల్లా మెరుస్తూ ఉన్నాయి. ఆయన రూపం ఉగ్రంగా ఉన్న భక్తుల పట్ల దయామయంగా ఉంది. నరసింహుడు హిరణ్యకశిపుని చూశాడు. నీ అహంకారానికి శిక్ష ఇచ్చే సమయం వచ్చింది అన్నట్లుగా ముందుకు దూసుకెళ్లాడు. బ్రహ్మవరం కారణంగా హిరణ్యకశిపుని చంపడం సులభం కాదు. కానీ నరసింహుడు అన్ని షరతులను మించిపోయే విధంగా చేశాడు. ఇంటి లోపల గాని బయట గాని కాదు, గడపపై కూర్చోబెట్టాడు. పగలు కాదు, రాత్రి కాదు, సాయంకాలం, దేవుడు కాదు, జంతువు కాదు, సగం మనిషి సగం సింహం. ఆయుధం కాదు, తన గోర్లతో భూమిపై కాదు, ఆకాశంలో కాదు, తన తొడలపై కూర్చోబెట్టి ఈ విధంగా నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి చీల్చి వధ చేశాడు. హిరణ్యకశిపుడు మరణించగానే నరసింహుడు ఉగ్ర రూపంలోనే ఉన్నాడు. దేవతలు ఆయనను శాంతింపజేయలేకపోయారు. చివరికి ప్రహ్లాదుడు వచ్చి ఆయన పాదాలపై నమస్కరించాడు. భక్తుని ప్రేమ చూసి నరసింహుడు కరుణతో శాంతించాడు. ప్రహ్లాదుని తలపై ఆశీర్వదించి అతన్ని రాజుగా నియమించాడు. విష్ణుభక్తి ధర్మం ఎప్పటికీ నిలిచి ఉండాలని ఆశీర్వదించాడు. ఇలా భక్తుడు ప్రహ్లాదుడిని రక్షించడానికి, దుష్ట హిరణ్యకశిపుని అహంకారాన్ని నశింపజేయడానికి శ్రీ మహావిష్ణువు నరసింహ స్వరూపంలో అవతరించాడు. ఈ కథ మనకు చెప్పే సందేశం స్పష్టంగా ఉంటుంది. నిజమైన భక్తి, మంచి మనసు, సత్యంపై నమ్మకం ఉంటే ఎలాంటి కష్టం వచ్చినా దేవుడు తప్పక రక్షిస్తాడు. చెడు ఎంత శక్తివంతమైనా మంచి ముందు నిలవలేదు. మీరు ఈ కథను ఇష్టపడినట్లయితే వీడియోకి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన పురాణ కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తరువాత ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. Thank you so much for watching. Have a nice day.